ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? దానికంటే ముందు అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోయేది, చెప్పబోయేది ఏంటంటే, సాధారణంగా మా గిరిజనులో ఏదైనా పండుగలు కానీ, ఏదైనా ఈ ఫంక్షన్లు కానీ, పెళ్ళిళ్ళు కానీ మేము చేసే పని ఏంటంటే, ముఖ్యంగా మేము ఊర్లో ఒక వ్యక్తికి ఒక పండుగ చేసుకుంటున్నారంటే ఆ ఊరు మొత్తం ఒక పండుగ అన్నట్టుగా మేము భావిస్తాము. అందుకనే మేము ఏ పని అయినా కలిసికట్టుగానే ఊర్లో అనేది చేస్తూ ఉంటాము. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ముందుగానే చెప్పాను కదా, పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏదైనా ఒక వ్యక్తికి ఊర్లో పండగ అని వినిపిస్తే చాలు, ఊరంతా పండగ అన్నట్టుగా మేమంతా కలిసిమెలిసి ఏ పనైనా చేస్తాము. ఇప్పుడైతే మేము కొండకు వచ్చామండి. చూడండి, మేము ఈ కర్రలు, ఇది ఎండిపోయిన జీడి చెట్టును అయితే నరుకుతున్నాము. ఎందుకంటే భోజీకి వంట చెరుకు కావాలి కాబట్టి వంట కర్రలకి. చూడండి, ఊరంతా ప్రతి ఒక్కరు వచ్చుకొని ఈ కర్రల్ని సేకరించి అయితే మేము ఊర్లోకి తీసుకెళ్ళి భోజీకి వంట సరిపడా అంత కర్రలు బద్దలు కొట్టుకొని పొయ్యి దగ్గర అయితే మేము పెడతాము. ఈ ఒక్క పని అనేది కాదండి, ఏ ఏ పనులు అయితే ఉన్నాయో వాటన్నిటికీ సహాయంగా అయిపోయినంత వరకు కలిసి ఉంటాం. ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా ఇలాంటి ఏదైనా పండుగలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ ఇలాగే సహాయం చేసుకున్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే మాత్రం ఇలాగే ప్రతి ఒక్కరము ఏ ఊర్లోన ఏ వ్యక్తికి అయితే ఫంక్షన్ కానీ పెళ్ళిళ్ళు కానీ ఉంటాయో ఆ వ్యక్తికి అయిపోయినంత వరకు ఊరందరూ కలిసి సహాయంగా నిలబడుతూ ఉంటామన్నమాట. మీరు కూడా ఇలాగ చేసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.